revanth reddy తమ్ముడు పాలనలో తెలంగాణ రాష్ట్రం ఎంత అవినీతి ఆకాశాన్ని అంటుకుందో ఈరోజు నేను కోర్టులో చూశాను. నిన్న కోర్టులో కూడా ఏమైనా ఫైల్ చేశారు వాళ్ళు counter. Honourable justice chief justice కి పవర్స్ లేవట ఇప్పుడున్న 10 మంది ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయడానికి. నేను ఆర్గ్యుమెంట్స్ వినిపించాను. ఇందిరాగాంధీని 1975లో ఎందుకు డిస్క్వాలిఫై చేశారు? పార్లమెంట్లో వెళ్ళినా ఓటు హక్కు లేకుండా చట్టవిరుద్ధంగా ఒక ప్రధానమంత్రి అయినా డిస్క్వాలిఫై చేశారు. ఒక ఎమ్మెల్యేలు ఇప్పుడు 10 మంది ఈ ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై చేయొద్దా? Honourable chief justice has heard the matter, respectfully decided to give them counter time 28th November. పిచ్చి పిచ్చి వాగుడు చేసిన ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పడానికే నేను ఈ ప్రెస్ క్లబ్కి వస్తే మీ అవినీతి ఎత్తి చూపిద్దామని. ఈరోజు మీరేం చేస్తున్నారు? ప్రెస్ క్లబ్ని కూడా మేనేజ్ చేస్తున్నావా revanth reddy? నువ్వు రాజశేఖర రెడ్డి కంటే 1,00,000 రెట్లు తక్కువ. ఇలాగే revanth reddy రాజశేఖర రెడ్డి కూడా చేశాడు. ప్రతి ప్రెస్ క్లబ్ పెట్టుకుంటా 2007 జూన్ 8 నుంచి 2009 సెప్టెంబరు 2 వరకు ఏమయ్యాడు? మొక్క ముక్కలు అవుతా నీ మొక్కలు దొరకవన్నాను 100 సార్లు ప్రతి ఛానల్ రిపోర్ట్ చేసింది. దేవుడు పంపగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రక్షించడానికి వచ్చాను. 1500 మంది బలి అర్పిస్తే తెలంగాణ ప్రజలకు తెలంగాణ వచ్చింది. నువ్వు జవలా, కేసీఆర్ జవలా, కేటీఆర్ జవలా, కొందరికైతే ఆయిలే దొరకలా, అగ్గిపేట దొరకలా. మీరేమో ఇప్పుడు తెలంగాణ అప్పు 8 లక్షల కోట్లు. ఇప్పుడు ఆంధ్ర బడ్జెట్ చూశారు, 13 లక్షల కోట్ల అప్పు. ఆ జగన్ కూడా బయట తిరుగుతున్నాడు. అలాంటప్పుడు రిజైన్ చేయి, లోపలికి వెళ్ళు, లేదా ఏంటిది పోరాడు. ఒక వరల్డ్ లీడర్నై నేను ఇక్కడికి వస్తే ఇక్కడ ప్రెస్ క్లబ్కి మేము డబ్బులు పే చేస్తే ఇక్కడ ప్రెస్ అరేంజ్మెంట్ లేకుంటే వారు చెయ్యొద్దా? 5,600 రూపాయలు కట్టించుకొని ఏసీ రూమ్. నాకే ఇంత అవినీతి జరుగుతుంటే మీట్ the press పెడదామని వేణు పిలుస్తుంటే అప్పుడు కేటీఆర్ వద్దన్నాడట, ఇప్పుడు revanth reddy వద్దన్నాడట. ఆగేది లేదు. నేను నైట్ వెళ్తున్నాను global peace summit next Saturday November 23 అమెరికాలో జరుగుతుంది. మా బీసీ పోరాటం ఆగే లేదు. తెలంగాణలో బీసీ నినాదం తీసుకొస్తారట ఈ congress వాళ్ళు. 75 సంవత్సరాలు మీకు సిగ్గు లేదు. ఒక్క 60% ఉన్న మా బీసీలకి ఒక్కడినైనా ముఖ్యమంత్రి చేశారా మీ congress పార్టీ? ఇప్పుడు బీసీల మీద ప్రేమ వచ్చిందా? 12 మంది రెడ్లు 5% ఉన్నోళ్ళు చేశారే.
ఎన్టీ రామారావు ఎందుకు పార్టీ పెట్టాడు? మీరు అవినీతి చేయబట్టే ఆయన పార్టీ పెట్టి ఆయన సత్తా చూపించాడు. అర్థం చేసుకోండి. ఏ రెడ్లు ముఖ్యమంత్రి అవ్వచ్చు, కానీ మేము అవ్వకూడదా? 60% ఉన్న వాళ్ళు అవ్వకూడదు, 5% ఉన్న వాళ్ళు అవ్వచ్చు, 0.5% ఉన్న కేసీఆర్ అవ్వచ్చు. ఇది అవినీతి. ఈ అవినీతిని నిర్మూలన చేయడానికే నేను వచ్చాను. మీడియా ఓనర్స్ కూడా నేను ఒకటే చెప్తున్నాను, బాగా వినండి. ఈ రాష్ట్రం దేశం బాగుపడాలంటే ఇక్కడ 8 లక్షల కోట్లు తెలంగాణలో అప్పు, దేశంలో ఉన్న 300 లక్షల కోట్ల అప్పు, ఆంధ్రప్రదేశ్లో 13 లక్షల కోట్లు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో చేద్దామని వచ్చారు. ఏం చేశారు? 4 నెలల్లో 50,000 కోట్లు అప్పు చేశారు. అడుక్కు తినే పరిస్థితి, ప్రతి కుటుంబానికి 5 కోట్ల అప్పు ఉంది. పాలన రావాలి, పాలన మారాలి. ఆపిన వాళ్ళందరూ పైకి పోతారు. బ్రతుకున్నంత వరకు పోరాడతాను. ఒకవేళ ప్రాణం పోతే దేవుడి దగ్గరికి వెళ్ళి మీతో పోరాడతాను. Thank you very much. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వింటున్నారు కదా ఆయన చరిత్ర. ఈడీ రైడ్స్ అయ్యాయి. ఏ ఈడీ వాళ్ళు ఎందుకు నోరు మూసుకున్నారు? ఏ డీల్ జరుగుతుంది? నీ 14 మంది ఎమ్మెల్యేలతో వాళ్ళతో మ్యాచ్ ఫిక్సింగ్ ఆ సెంటర్లోని? కేసీఆర్ కేటీఆర్ చేసుకున్నట్టు మీరు కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నారా? ప్రజలారా నమ్మండి, ఇప్పుడున్న ప్రతి ఒక్కడు దొంగలు, గజ దొంగలు. congress పార్టీలో ఉన్నోళ్ళు కేసీఆర్ పార్టీలో 10 మంది చేరలేదా? ఆ ఎమ్మెల్యేలు ఎవడైనా అడిగాడా డిస్క్వాలిఫై చేయమని 10 సంవత్సరాలు? ఇప్పుడు అదే ఎమ్మెల్యేలు కొంతమంది బీఆర్ఎస్ లో గెలిచి మళ్ళీ congress లో చేరలేదా? ఇది బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కాదా? 10th schedule violation కాదా? ఎన్ని చెప్పాలి, చాలా లిస్ట్ తీసుకొచ్చాను నేను మాట్లాడదామని. అయినప్పటికీ కౌంటర్లు మీరు ఫైల్ చేసి ఎన్ని చేసినా తగ్గేదేలే. God bless you. మీతో నేను revanth reddy ఒక పాస్టర్ ఉన్నాడు ఇక్కడ, నిన్న మొన్న వెళ్ళాడట. ఆయన వందల కోట్లు దోచుకుంటాడు అందరి దగ్గర, పేదోళ్ళు అందరి దగ్గర. ప్రేయర్ చేస్తే 10,000, పేరు పెడితే 20,000, కలిస్తే 30,000. 43 సంవత్సరాలు 2,200 మీటింగ్. ఆయన నా శిష్యుడే, నా దగ్గరకు వచ్చినాడే. ఎప్పుడైనా నేను ఒక రూపాయి తీసుకున్నానా? 43 సంవత్సరాలు 155 దేశాలు 2,200. కనుక ప్రజలారా మార్పు తీసుకురండి. 7569441275. ఈ వీడియో పీస్ పీసులు చేసి మొత్తం వైరల్ చేసేయండి. Thank you very much.